శతక సాహితీ సరస్వతికి నమస్కారం. అపశబ్దంబు నిరర్ధకంబు విపులంబు అన్యాయము ఆక్రోశము అవ్యపదేశంబు అనిమిత్తము అత్యధిరవంబు అస్పష్టము అప్రాప్త కార్యపరంబైన నికృష్టవాక్కు భవదాలాపంబునన్లేమి నిష్కపట స్ఫూర్తి నుతించెనిన్ జనకజాకాంతుండహో మారుతీ. ఓ ఆంజనేయ స్వామి, నీవు ఆ రామలక్ష్మణుల దగ్గరకు వెళ్ళి సుగ్రీవుని దగ్గర నుండి బ్రాహ్మణుని వేషంలో ఆ స్వామికి సుగ్రీవుని గురించి చెప్పి నీ గురించి నీవు పరిచయం చేసుకున్నటువంటి సంభాషణలో సర్వశాస్త్ర కోవిదుడు ధర్మస్వరూపుడు అయిన శ్రీరామచంద్రుడు ఏం గమనించాడంటే, నీ సంభాషణలో అపశబ్దంబు, ఒక్క అపశబ్దం కూడా లేదు. నీవు మాట్లాడిన మాటల్లో ఒక్కటి కూడా అపశబ్దం లేదు. నిరర్ధకంబు, నీవు చెప్పవలసిన భావాన్ని తెలియజేసిన పదములే ఉన్నాయి తప్ప నిరర్ధకమైనటువంటి అర్ధరహితమైనవి అనవసరమైనటువంటి పదములు ఏవి కూడా లేవు నీ సంభాషణలో. విపులంబు, దీర్ఘంగా అనవసరంగా సాగదీస్తూ మాట్లాడతారు, అటువంటిదేమీ లేదు. సుస్పష్టంగా సూటిగా చెప్పవలసినటువంటి విషయం మాత్రమే ఉన్నది నీ సంభాషణలో. అన్యాయము, న్యాయసమ్మతం కానిది ఏమీ లేదు, అంతా న్యాయబద్ధంగా న్యాయసమ్మతంగానే ఉన్నది నీ సంభాషణ. ఆక్రోశము, అలా సుగ్రీవునికి జరిగినటువంటి అన్యాయాన్ని కానీ ఆ బాధని కానీ వివరించేటప్పుడు నీ కంఠంలో విషయాన్ని చెప్పటం వరకు మాత్రమే ఉన్నది తప్ప ఆక్రోశము ఎక్కడా బాధపడుతూ లేదు. నీ స్వరంలో ఆవేదన చెందటం అనేది లేదు. అవ్యపదేశంబు, చెప్పవలసినటువంటిది కాకుండా వేరే ఇంకొక అర్థము స్ఫురించే విధంగా లేదు. చేయవలసిన బోధ ఏది తెలియజేయాలో అదే తెలియజేసే విధంగా ఉన్నాయి నీ మాటలు. అనిమిత్తము, ఇది చెబుతూ చెబుతూ మధ్యలో ఇంకొక విషయం చెప్పి దానికి దీనికి మెలిక పెట్టడం ఉంటుంది ప్రసంగంలో, అటువంటిదేమీ లేదు. ఏది చెబుతున్నావో అదే స్పష్టంగా ఇతరులకు వినేవారికి తెలిసే విధంగా ఉంది నీ సంభాషణ. అనిమిత్తము అత్యధిరవంబు, చెప్పేటప్పుడు కూడా పెద్ద శబ్దం చేస్తూ మాట్లాడే లక్షణం ఉంటుంది కొంతమందికి. కానీ అటువంటి ఏ లక్షణము లేదు నీకు. ఎంత మాట్లాడాలో అంత మాట్లాడటమే కాకుండా ఆ భావానికి ఆ శబ్దం వెలిబుచ్చేటప్పుడు నీ కంఠస్వరాన్ని కూడా ఎంత ఉంచాలో అంతే ఉంచావు తప్ప ఆ కంఠస్వరాన్ని పెంచి అత్యధిరవంబు బిగ్గరగా అరిచి మాట్లాడటం, అరిచి చెప్పటం లేదు. అస్పష్టము, చెప్పే విషయం అస్పష్టంగా లేదు, సుస్పష్టంగా ఉన్నది. అప్రాప్త కార్యపరంబైన నికృష్టవాక్కు, ఇతరులకి అర్థం కాకుండా ఏం మాట్లాడుతున్నాడు అనిపించకుండా ఉండేటువంటి వాక్కు కాక భవదాలాపంబునన్లేమి, ఈ లక్షణములేవి కూడా నీ ఆలాపంబునన్ నీ సంభాషణలో లేకపోవటం చేత నిష్కపట స్ఫూర్తి నుతించెనిన్. ఆ శ్రీరామచంద్రుడు నిర్మలమైనటువంటి హృదయంతో వాంగ్మి అంటే లక్ష్మణ ఇలా ఉంటాడు, ఎలా మాట్లాడాలో తెలిసినటువంటి వాడు ఇతడు, ఈ వచ్చినటువంటి వాడు అని లక్ష్మణునికి చెబుతూ నిన్ను కూడా ప్రశంసించాడయా శ్రీరామచంద్రుడు. జనకజాకాంతుండహో మారుతీ, ఆ సీతారాముడు నీ మాటలు విన్న వెంటనే నీవు ఎంత పండితుడవో, ఎంత ఉద్దండుడవో, ఎంత నిర్మలమైనటువంటి హృదయం గలవాడవో, ఎంతటి నిశ్చల చిత్తుడవో, ఎంతటి బుద్ధిమంతుడవో నీ మాటలను బట్టి గ్రహించి నిన్ను ప్రశంసించాడు. జై వీరాంజనేయ.